అసలు ఎప్పటి నుంచి ఈ వాలీబాల్ ఆడటం అనేది స్టార్ట్ చేశారు?
నేను 7వ తరగతి నుంచి ఫ్రెండ్స్ సరదాగా ఆడుతూ ఉండేవాళ్ళు. నువ్వేం ఆడతావు, నీకేం చేతావు అని చెప్పని వాళ్ళే అన్నారు.
కన్నీటి వాన.
తర్వాత పట్టుదలతో ఆడటం ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది.
అందరికీ హాయ్ అండి. ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో ఇంటర్వ్యూ చేయబోతున్నాం. రీసెంట్గా చైనాలో జరిగినటువంటి పారా ఒలింపిక్స్ బీచ్ వాలీబాల్ కెప్టెన్గా మన ఇండియా తరఫున పార్టిసిపేట్ చేసి మన ఇండియాకి సెకండ్ ప్లేస్ వచ్చింది, రజతం కొట్టారు. ఇది మన దేశం గర్వించదగ్గ విషయం. అతను ఎవరో కాదు, మన ఊరే, మన వేటపాలెం మండలంలో ఉన్నటువంటి పందిలపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి పిచ్చుకు నాగరాజ్ అన్న. అన్నకి చాలా ఇంట్రెస్టు, ఆ ఇంట్రెస్ట్ మీదే దేశాన్ని గర్వించతగ్గ ప్లేయర్ లాగా ఎదిగి ఈ రోజున మన పారా ఒలింపిక్స్లో చైనాలో జరిగినటువంటి మన ఇండియా తరపున బీచ్ వాలీబాల్ టీంకి కెప్టెన్గా ఉండి ఇండియాని ముందు పదంలో దూసుకెళ్ళేటట్టు చేస్తున్నటువంటి పిచ్చుకు నాగరాజ్ అన్నతో ఈరోజు ఒక చిన్న ఇంటర్వ్యూ లాంటిది చేస్తున్నాం అనమాట. ముందుగా అన్న మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
అన్న, ఇప్పుడు మామూలుగా జనరల్గా మీది బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎక్కడ ఉంటారు, ఎట్లా మీ చైల్డ్హుడ్ అంతా ఎక్కడ ఎట్లా జరిగింది?
నాది వేటపాలెం మండలం పందలపల్లి గ్రామంలో 3వ వార్డులో మేము నివసిస్తూ ఉండేవాళ్ళం. మాది చేనేత నిరుపేద కుటుంబం మాది.
ఓకే.
మేమిద్దరు అన్నదమ్ములం. పెద్దన్న ఇంట్లోనే ఉంటాడు, అతను చేనేత వృత్తి చేస్తూ ఉంటాడు. నేనే కొంచెం ఎడ్యుకేషన్ పరంగా చదువుకుని ఉంది. తర్వాత నేను చిన్నతనంలోనే ఆరో క్లాసులోనే నాకు యాక్సిడెంటల్లీ హ్యాండ్ కట్ అవ్వడం జరిగింది.
ఓ, పుట్టుకతో కాకుండా మామూలుగా యాక్సిడెంట్.
పుట్టుక మధ్యలో యాక్సిడెంట్ అయ్యి కట్ అయింది.
ఓకే.
తదుపరి 6 నెలలు నేను గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ రెస్ట్లో ఉన్నాను. తర్వాత నేను స్కూల్కి వచ్చేసరికి సుబ్బారావు స్కూల్ అని చెప్పని ఎలిమెంటరీ స్కూల్ ఉంది కదా, గవర్నమెంట్ స్కూల్లో సెకండ్ క్లాస్ జాయిన్ అవ్వడం జరిగింది. అది తదుపరి నేను అది మొత్తం పూర్తి చేసుకొని మళ్ళీ ప్రాథమిక ఉన్నత పాఠశాల మన జెడ్పీటీఎస్ స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. 6వ క్లాసు. 7వ క్లాస్ నుంచి వాలీబాల్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. అందరూ అన్నారు, నువ్వు ఒక చేత్తో ఏం ఆడతావు, నీ వల్ల ఏమవుతుంది, వేరే గేమ్ ఆడుకుంటే మంచిది అని చెప్పి అన్నారు. కానీ నేను ఆ మాటలను పట్టించుకోకుండా కుంగిపోకుండా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎవరు వద్దు అన్నారో వాళ్ళ చేత శభాష్ అనిపించేలాగా చేశాను నేను గేమ్ని. 10th class వరకు ఆడటం బిగిన్ చేశాను. తర్వాత స్కూల్ గేమ్స్ వాటిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇంటర్మీడియట్ వెళ్ళాను. ఇంటర్మీడియట్లో కూడా కాలేజీ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ బీబీహెచ్ కాలేజీలో చదవడం జరిగింది. తర్వాత డిగ్రీకి వెళ్ళే తలకి విద్యా డిగ్రీ కాలేజీ, అక్కడ యూనివర్సిటీ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. తదుపరి సెకండ్ ఇయర్లో చదువుతున్నప్పుడు నాకు నేషనల్స్కి సెలక్షన్ వచ్చింది, పారా ఒలింపిక్ నేషనల్స్కి. ఫస్ట్ నేషనల్ ఆడింది నేను మద్రాస్, చెన్నైలో డిజేబుల్ దాంట్లో ఆడటం వల్ల నాకు ఆంధ్రప్రదేశ్ కెప్టెన్ తొలిసారిగా వచ్చింది. ఇండియా టీంకి సెలెక్షన్ కూడా అయినప్పుడు నేను కాంబోడియా 2009లో కాంబోడియా తరఫున కాంబోడియాలో నేను వరల్డ్ కప్ నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. తదుపరి మన దేశానికి 7th place తీసుకురావడం జరిగింది. తర్వాత నేషనల్స్ అని అలా ఆడటం జరుగుతూ వచ్చింది. 2011లో ఓపెన్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది బీచ్ వాలీబాల్కి. మన దేశానికి కెప్టెన్ గాను సిల్వర్ మెడల్ తీసుకురావడం జరిగింది నాకు. తదుపరి కొన్ని సంవత్సరాలు నేను గ్యాప్ ఇవ్వడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో సమస్యలు, ఉద్యోగ ప్రయత్నాల వల్ల గేమ్కి అనేది కొంచెం దూరం అవటం జరిగింది. తర్వాత 2014లో 2024లో అంటే ఈ సంవత్సరమే నేను ఒక నేషనల్ ఆడాను, ఒక ఇంటర్నేషనల్ చైనా వాలీ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. తదుపరి మన దేశానికి కెప్టెన్ గాను సిల్వర్ మెడల్ తీసుకురావడం జరిగింది. నా అదృష్టం ఏంటంటే 2011లో ఇండియా టీం తరఫున కెప్టెన్ నేనే, అప్పుడు సిల్వర్ మెడలిస్టు. ఇప్పుడు 2024 ఇండియా టీంకి నేనే సిల్వర్ కెప్టెన్, నేనే సిల్వర్ మెడలిస్టు. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నెక్స్ట్ టైం అయినా మన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకురావాలని చెప్పి నాకు కోరిక. అది
అన్న, మీరైతే ఖచ్చితంగా గోల్డ్ మెడల్ తెస్తారని మాకైతే నమ్మకం ఉంది. మీరు త్రూఅవుట్ అప్పటి నుంచి దగ్గర దగ్గర 11 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి ఇంకా కష్టపడుతూనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తెస్తారని మాకైతే నమ్మకం ఉంది.
కష్టపడి ఆడుతూనే ఉన్నాను. అవును.
అన్న, మామూలుగా ఇప్పుడు మీరు ఈ స్పోర్ట్స్కి దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా, మీరు ఎడ్యుకేషన్ ఉన్నా కానీ ఇట్లా స్పోర్ట్స్ దీని గురించి వెళ్తుంటే దీంట్లో సక్సెస్ అవుతారా లేదా అనేది మీ పేరెంట్స్, ఇంట్లో అన్న వీళ్ళంతా ఎంకరేజ్ చేసేవాళ్ళ మిమ్మల్ని?
అవునవును. అవును. అనేవాళ్ళు స్పోర్ట్స్ ఆడుతున్నావు ఏం ఉపయోగం ఉంటుంది అని కొంచెం డికరేజ్ ఉంటుంది, కొంచెం ఎంకరేజ్ ఉంటుంది. మా తాతగారు ప్రోత్సాహం ఎక్కువ ఈ స్పోర్ట్స్ అనేది. అంటే ఆయన ఓల్డ్ బాక్సింగ్ ప్లేయర్ అతను. ఆయన వల్లే ఆ జీన్స్ నాకు వచ్చింది కాబట్టి అతను అనేవాడు ఏముండదు పోరా ఏదో ఒకటి వస్తుందని చెప్పి అనేవాళ్ళు. తర్వాత నేను 2011 2015తో వాలీబాల్ ఆపడం జరిగింది. 2007 సంవత్సరాలు ఆపాను వాలీబాల్. 7 సంవత్సరాలు ఆపి చిన్న జాబు ఏదో కోచ్ జాబ్ చేస్తూ ఉన్నాను. తర్వాత నేను ఏంట్రా మన పరిస్థితి అని చెప్పి ఆలోచించుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేసి ఒక సంవత్సరం మొత్తం ప్రాక్టీస్ చేసి 2014లో 2024లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 7 సంవత్సరాలు గ్యాప్ వచ్చిన తర్వాత కూడా నేను
7 సంవత్సరాలు గ్యాప్ వచ్చాక కూడా కసి మీద కొట్టారు.
కసి మీద ప్రాక్టీస్ చేశాను. అది ఇంకా
నిజమన్న, మీరు చాలా మందికి ఇన్స్పిరేషను. ఎలా అంటే కొన్నిసార్లు డిస్కరేజ్మెంట్స్ వచ్చినా కానీ, గ్యాప్ వచ్చినా కానీ మళ్ళీ ఎలాగో మనం ఏంటో నిరూపించుకోవాలని చేశారు కాబట్టి మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉంటారు.
అవును.
అన్న, మీరు ఇందాక మాటలో అదే ప్రమాదవశాత్తు జరిగిందన్నారు కదా, ఎంత ఏజ్లో జరిగింది అది ప్రాబ్లం?
నేను కరెక్ట్గా నాకు ప్రాపర్గా 7వ సంవత్సరం జరిగింది నాకు.
7వ సంవత్సరం అప్పుడా?
7వ సంవత్సరం జరిగింది నాకు.
ఏం జరిగిందన్న?
చిన్నప్పుడు జాగ్రత్త నిదానంగా రోడ్డు క్రాస్ చేస్తా ఏదో ఉంటే బై బెర్త్ కట్ అవ్వడం జరిగింది నాకు అది.
అది
అలా కట్టయి 6 నెలలు బెడ్ రెస్టా?
6 నెలలు బెడ్ రెస్ట్లో ఉన్నాను నేను.
మరి అప్పుడున్న ప్రభుత్వాలు ఏమన్నా సహాయం చేశారా మీకు?
అప్పుడున్న ప్రభుత్వాలు నాకంటూ ఎటువంటి సహాయం ఏమీ లేదు.
హ్మ్.
అయినా మనకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు, టెక్నాలజీ కూడా ఏమి లేదు ప్రస్తుతానికి.
హ్మ్.
అప్పుడు హాస్పిటల్లో ఉన్నా కానీ ఎంతవరకు కట్ అయితే అంతవరకు కట్ చేసి తీసేసి పడేసేవాళ్ళు.
అదేలే. హ్మ్.
ఇప్పుడంటే ఏదో ఆర్టిఫిషియల్గా చేసి ఆ చేతిని అనేది కొంచెం రూపొందించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అంత టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అందుకని ఏ గవర్నమెంట్ కూడా నాకు అసలు సపోర్ట్ అనేది చేయలేదు.
అవును. హ్మ్.
నేను హాస్పిటల్లోనే, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లోనే జాయిన్ అయ్యాను నేను.
హ్మ్.
అది.
ఏ గవర్నమెంట్ అయినా గానీ, ఇలా ఇంత టాలెంట్ ఉన్నోళ్ళని ఎంకరేజ్ చేస్తే చాలామందికి ఇన్‌స్పిరేషన్‌గా ఉండిద్ది. ఇలా ఎంకరేజ్ చేసినప్పుడు మనకి ఆ మెడల్స్ రావటమో, లేదంటే ఒక పేరు రావటమో, దేశానికే పేరు వచ్చిద్ది కాబట్టి చాలామందికి ఇన్‌స్పిరేషన్‌గా ఉండిద్ది. ఇక నుంచి వచ్చే ప్రభుత్వాలైనా సరే అన్నలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్న, ఇప్పుడు మీరు ఆడారు కదా పారా ఒలింపిక్స్, ఇప్పుడు 2024లో మనం రన్నరప్‌గా ఉన్నాం, రజతం వచ్చింది మనకి.
అవును. అవునవును. అవునవును. అవును. అవును.
ఈ గడిచిన ప్రభుత్వం ఏమైనా మీకు హెల్ప్ చేసిందా ఈ విషయంలో?
గడిచిన ప్రభుత్వంలో నాకు హెల్ప్ చేసిందంటే ఇప్పుడు మనకి ఇండివిజువల్గా డొనేట్ చేశారు నాకు.
ఇండివిడ్యువల్‌గా చేశారు.
ఇండివిజువల్గా డొనేట్ చేశారు.
ఆహా! ఆ!
ఇప్పుడు మన బీరగ సురేంద్ర దేవంకరపం చైర్మన్
ఆ! అవును.
ఉన్నారు కదా, వరల్డ్ వేవర్స్ ఆర్గనైజేషన్ USA వాళ్ళ చేతి నుంచి నాకు ₹1,00,000 ఆర్థిక సహాయం చేశారు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
తర్వాత నాకు మన వైఎస్ఆర్సీపీ మన ఎమ్మెల్యే గారు అయిన కరణం బలరాం గారు 20,000 ఆర్థిక సహాయం చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మన ఇప్పుడు కొండయ్య గారు ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పుడు గెలిచి ఇప్పుడు ఎమ్మెల్యేగా నియమించారు కదా, ఆయన నాకు 10,000 రూపాయలు సహాయం చేశారు నాకు.
ఆ! తెలుగుదేశం పార్టీ కొండయ్య గారు. ఆ! ఓకే.
ఇక నెక్స్ట్ మనకి మన ఊరు మనబడి అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది పందలపల్లిది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
దాని నుంచి ఎంతోమంది పెద్దలు నాకు సహాయం చేసి ప్రోత్సాహం చేసి పంపించారు నాకు చైనాకి, మన దేశం తరఫున ఆడటానికి.
హ్మ్. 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 అదే.
అది
అయితే ఇప్పుడు బీరగ సురేంద్ర గారి ఆధ్వర్యంలో అంటే వ్యూవర్స్ అసోసియేషన్ తరపున ఆర్గనైజేషన్ తరపున 1,00,000 రూపాయలు వచ్చినాయి.
ఆర్గనైజేషన్ 1,00,000 రూపాయలు ఇచ్చింది.
కరణం వెంకటేష్ గారు 20,000 ఇచ్చారు.
వెంకటేష్ గారు 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు.
ఎంఎం కొండయ్య గారు ఒక 10,000 ఇచ్చారు.
10,000 ఇచ్చారు.
అలాగే పందిళ్లపల్లి స్కూల్స్ వాళ్ళ మనబడి గ్రూప్ తరపున.
మన ఊరు మనబడి వాట్సాప్ గ్రూప్ తరపున నాకు ఎంత అమౌంట్ తెలియదు, డోనర్స్ వాళ్ళకి తోచినంత డొనేట్ చేస్తూ వచ్చారు నాకు.
హ్మ్. ఓకే.
అది పర్టికులర్ నాకు అమౌంట్ అనేది తెలియదు నాకు కూడా.
హ్మ్.
అది
అయితే ఇప్పుడు మరి దీనికి ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయలేదా? మీరు వెళ్ళటానికి ఈ డోనర్స్ ద్వారా వచ్చిన డబ్బులతోనేనా?
ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరికి నేను ఆల్రెడీ ప్రపోజల్ తీసుకెళ్ళినప్పుడు అప్పుడు ఎండి గారు అనేవారు లేరు.
హ్మ్.
స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఎండి అంటే managing director of sports authority ఆయన లేరు.
ఆ! okay. హ్మ్.
ఎలక్షన్ టైంలో మనం ఎవరిని కలిసినా కానీ not use, ఏంటంటే వాళ్ళు బిజీలో ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మేము లెటర్ కూడా ఫార్వర్డ్ చేసాం మేము.
ఓకే.
తర్వాత మీరు వెళ్ళొచ్చిన తర్వాత దాని గురించి రిజల్ట్ అనేది చెప్తాం మేము అని చెప్పన్నారు.
హ్మ్.
ఇప్పుడు ప్రమాణ స్వీకారాలు అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి మాకు ఏ రకంగా ఆదుకుంటుంది అనేది మేమైనా కానీ వెయిట్ చేసి మేమే చూడాల్సిందే అది.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా నేనైతే నమ్మకం ఉందన్న. ఈ వచ్చే గవర్నమెంట్‌లో అయినా ఇలా ఇలా ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసి మన దేశానికి మంచి పేరు వచ్చేటట్టు చేస్తారని నమ్ముతాము. అన్న ఒక క్వశ్చన్, ఇప్పుడు మీరు ఇంత కష్టపడి ఇంత చేసి ఇదంతా ఇంత ఉన్నారు కదా, ఎవరన్నా ఇన్స్పిరేషన్ ఉన్నారా మీకు? లేదంటే మీరే మీకు తగిలిన విధానానికి మిమ్మల్ని ఏతాలు చేసేందుకు కసిగా చేశారా, లేకపోతే ఎవరన్నా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
నాకు ఇన్స్పిరేషన్ వచ్చేసి మా తాతగారే.
మీ తాతగారే.
మా తాతగారే ప్రోద్బలం నాకు. కానీ కొంతమంది, చాలామంది కూడా నన్ను హేళన చేశారు, నువ్వేం ఆడతావని. కానీ వాళ్ళే నా టీంలో తీసుకొని వచ్చేంత గర్వంగా నేను ఆడేవాడిని. నేను అంత అంటే డిజేబుల్తో కాదు, నార్మల్ పీపుల్స్తో ఈక్వల్గా వాళ్ళు ఎలా ఆడతారో అలా ఆడగలను నేను గేమ్ని, అలా పర్ఫామ్ చేయగలను, అంతకన్నా మేటుగా చూపించగలను మళ్ళీ.
అదే. అవును.
అంతే.
మీరు బైక్ కూడా తోలుతారు కదా?
బైక్ కూడా తోలుతాను నేను.
బైక్ తోలుతారు, కండీలు చుడతారు, ఇచ్చులు చుడతారు, ఎవ్రీథింగ్ మీ పని అంతా మీరే చేసేసుకుంటారు.
బైక్ తోలుతాను, కన్నీళ్ళు చూడతాను, అన్నీ మేమే చేసుకుంటాం అంతా.
చాలా మందికి హెల్పింగ్ కూడా చేస్తుంటారు మీరు.
చేస్తాను. అవును.
అన్న ఫైనల్గా అసలు మీ గోల్ ఏంటన్నా? మీరేం చేయాలనుకుంటున్నారు?
నా గోల్ అనేది ఏంటంటే ఒలింపిక్స్లో ఆడాలి. మన మన భారతదేశానికి, మన రాష్ట్రానికి, మన ఊరికి మెడల్ తీసుకురావాలనేది నా గోలు. అదో ఒకటి. ఇవన్నీ మనం సాధించాలంటే మనకంటూ ఒక ఇన్కమ్ అనేది కావాలి.
కావాలి.
గవర్నమెంట్ నుంచి ఏదన్నా నాకు ఒక గవర్నమెంట్ జాబు ఇస్తే నాకు నా ప్రయత్నం సాధిస్తా, నా జీవన పునాది కొనసాగిస్తూ ఉంటా. అది.
జనరల్గా ఇప్పుడు ప్రభుత్వాలు ఏంటంటే స్టేట్ లెవెల్లో ఆడిన వాళ్ళకి, డిస్టిక్ లెవెల్లో ఆడిన వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ ఇస్తున్నారు ఇప్పుడు.
అవునవునవును.
గవర్నమెంట్ జాబ్స్ కానీ కొన్ని జాబ్స్ ఇస్తున్నారు.
అవునవునవును.
మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో వరల్డ్ వైడ్గా ఆడి సెకండ్ ప్లేస్లో కూడా నిలిచారు.
అవును. అవును.
అప్పటికి 3 టైమ్స్ మళ్ళీ.
అవునవును. 3 టైమ్స్. అవును.
ఖచ్చితంగా అన్నకి ఈ గవర్నమెంట్, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ నుంచి అయినా ఏదో మంచి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము అన్న. ఖచ్చితంగా ఇది చూసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసే అవకాశం ఉండిద్ది డెఫినెట్లీగా. అన్న మీరు ఇప్పుడు జనాలకి ఏదైనా చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మీలాగా చాలామంది ఉంటారు, కొన్ని ప్రమాదవశాత్తు జరిగో ఇట్లా జరిగో వాళ్ళు చాలా నిరుత్సాహపడిపోతుంటారు, మాకు ఇట్లా అయిపోయింది మేమేం సాధించలేమని. అలాంటి వ్యక్తులకి కానీ, లేదంటే కొంతమంది అన్నీ బాగున్నా కానీ ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఒక మాట చెప్పగలుగుతాను నేను. మనము భయం అనుకుంటే ఏ పని మనం చేయలేము, మన వల్ల కాదు. ముఖ్యంగా దివ్యాంగులకు చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు మీకు చెయ్యి తేడానో లెగ్గు తేడానో లేకుంటే ఏదో ఒక తేడా ఉంటుంది దివ్యాంగులంగా. కానీ మీకు చెప్పేది ఒకటే, మనం సాధించలేమంటే ఎప్పుడు ఏది సాధించలేము. మనం ప్రయత్నం చేయాలి ఫస్ట్.
అంతే.
ప్రయత్నం చేస్తేనే కదా రిజల్ట్ అనేది మనకు తెలిసేది. ప్రయత్నం చేయకుండా వల్ల కాదని మనం ఇంట్లో కూర్చుంటే మనకేమైనా అవుతుందా? ఇప్పుడు నేనున్నాను, నేను ఇంట్లో కూర్చుని నేను ఏమన్నా ఇప్పుడు మన భారతదేశాన్ని పథకం తేగలుగుతానా? తేలేను. అలాగైనా కానీ మీరు ప్రయత్నం చేయండి ఫస్ట్. మీ టాలెంట్ మీరే కనుక్కోండి. ఇప్పుడు మీకు ఎడ్యుకేషన్లో ఉండొచ్చు, స్పోర్ట్స్లో ఉండొచ్చు, వగేరా వగేరా దాంట్లో ఉండొచ్చు. మీరు మీ టాలెంట్ అనేది మీరు ప్రూవ్ చేసుకోవాలా. మీరు ప్రూవ్ చేస్తేనే కదా పక్క వాళ్ళకి తెలిసేది మనకి మీ టాలెంట్ ఇదని చెప్పి అనేది. అందుకని ముందు ఫస్ట్ మీరు ప్రయత్నం చేయండి, రిజల్ట్ అనేది తర్వాత చూడండి. ఏ పరంగా అయినా కానీ హెల్ప్ కావాలని అడగండి, ఏం చేయమని నేను చెప్తాను, నేను సజెషన్ ఇవ్వగలుగుతాను. ఇంకొకటి నార్మల్స్ కూడా సేమ్ అంతే. భయం అనేది మనిషికి ఉండకూడదు. భయమే శత్రువు మనిషికి. ఆ భయాన్ని వదిలేసి ట్రై చేయండి ఫస్ట్. మనకు రాని దాన్ని ట్రై చేయండి. ఒకసారి మిస్ అవుతారు, రెండుసార్లు మిస్ అవుతారు, మూడుసారి ఆ గోల్ రీచ్ అవుతాం కదా. రీచ్ కాకపోతే అంత లెవెల్ అయినా పోతాం కదా మనం. దాని అనేది మనసులో పెట్టుకోండి, ప్రయత్నం అయితే చేయండి. రిజల్ట్ తర్వాత సంగతి. దేవుడు God is gate, compulsory God కరుణిస్తాడు కంపల్సరీగా. మనం ప్రయత్నం చేస్తేనే కదా కరుణించే దేవుడైనా. కరుణించి మనం ప్రయత్నం చేయకుండా ఇంట్లో కూర్చుంటే మనకేమొస్తుంది? దేవుడు కూడా ఏమీ చేయడు మనకి. మనం ప్రయత్నం చేయాలా, దేవుడు దానికి తగ్గ రూపం మనకి దాల్చాలి మనకి. అది ఇది నేను ఫైనల్గా చెప్పేది.
అది అన్న అయితే చెప్పారు, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే భయం అనేది వదిలేసి ఎలాంటి పరిస్థితుల్లో అయినా అన్నలా కష్టపడి, అన్నే చూడండి కొన్ని వేల మంది, లక్షల మంది కాదు కోట్ల మందికి ఇన్స్పిరేషను. ఇలాంటి టాలెంట్ పల్లెల్లో, గ్రామాల్లో, సిటీల్లోనే ఉండిపోకూడదు, దేశాంతరాలు దాటాలి, ఖండాంతరాలు దాటాలి. అన్న చెప్పిన మాటలను బట్టి చాలామందికి, కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్ అయింది. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నను ఎదురుగా పెట్టుకొని నేను మాట్లాడినందుకు. ఎందుకంటే అన్న దేశాలు దాటించి మన ఖ్యాతిని తీసుకెళ్ళాడు. ఇలాంటి అన్నకి ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలు కానీ ఇంకా ఎంకరేజ్మెంట్ ఇస్తే ఖచ్చితంగా అన్న కూడా బాగా ఇంకా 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 మెడల్స్ ఇంకా ఎన్నో తీసుకొచ్చి దేశం గర్వించదగ్గ ఒక వ్యక్తిగా, ఇప్పటికే దేశం గర్వించదగ్గ వ్యక్తిగా ఉన్నాడు. మేమందరం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం అన్న. వేటపాలెం మండలంలో కానీ పందిరిపల్లి గ్రామం, మా పందిరిపల్లి గ్రామం వాస్తవులైనందుకు మేము కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతాం. అన్నకి మనం అందరం సపోర్ట్ ఇద్దాము ఖచ్చితంగా. అన్న మీరు కంపల్సరీ ఇంకా పెద్ద పెద్ద స్థితులకు వెళ్ళాలని, ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మిమ్మల్ని చూసుకునిద్దని, అలాగే ఇంకా ఎన్నో మెడల్స్ తెచ్చి మన దేశానికి ఇంకా గర్వంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you. Okay okay, thank you, thank you, thank you, thank you, thank you.
Thank you so much అన్న. Thank you అన్న.
ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల 10 మంది చూసి 10 మంది ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళ గోల్ నన్ను ఎంచుకుంటే చాలా మంచిని కోరుకుంటున్నాను. మన నరేష్ బాబు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. Okay, thank you.
Okay, thank you అన్న. Thank you అన్న.
Okay, bye.